రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినా వాటిని సరిగా ప్రచారం చేసుకోలేకనే ఎన్నికలలో ఓడిపోయామని కేటీఆర్ అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ అన్ని రంగాల్లో నెంబర్ వన్గా నిలిచిందని చెప్పారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి, ఆలేరు నియోజకవర్గ కేంద్రాల్లో నిర్వహించిన సమావేశాల్లో ఆయన పాల్గొన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అన్నిసార్లు గులాబీ పార్టీ గెలుస్తూ వస్తోంది. ఈసారి కూడా విజయం తమదే అని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ ఆగమైందని, రుణమాఫీపై కాంగ్రెస్ పూటకో మాట మారుస్తోందని ఆరోపించారు. ఓటర్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుగా రాకేష్ రెడ్డిని గెలిపించాలని అన్నారు.
మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ క్యాన్వాసింగ్ చేసి ఎంపీ అభ్యర్థిగా నిలబడిన అందరికీ సుపరిచితులు క్యామ మల్లేశ్వర గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తమ్ముడు ఏనుగు రాకేష్ రెడ్డి గారికి, భువనగిరి శాసనసభ నియోజకవర్గంలోని వివిధ మండలాల నుంచి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మా గ్రాడ్యుయేట్ మిత్రులందరికీ, సోదరులందరికీ, సోదరి మనులు ఎవరు కనబడతలేరు, సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇలా ఓటున్న వాళ్ళు ఒకసారి చేయలేవట్లేదు చూద్దాం. నా కోసం లేవడతారా, నిజంగా ఓట్లు? వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా ఓట్లున్నాయా? Thank you, thank you, thank you. కూర్చో. ముందుగా మిత్రులందరికీ నమస్కారం. ఒక్క భువనగిరి శాసనసభ నియోజకవర్గ పరిధిలోనే దాదాపు పదమూడు వేల పైచిలుకు గ్రాడ్యుయేట్ ఓటర్లు నమోదు చేసుకుని ఉన్నారు. నేను మీ అందరితో ప్రార్థన, ఇక్కడ హాల్లోనేమో దాదాపు పదిహేను వందలు రెండు వేల మంది ఉన్నారు. కానీ మరి మొత్తం శాసనసభ నియోజకవర్గ పరిధిలో పదమూడు వేల మంది ఉన్నారు. ముందుగా నేను శేఖర్ రెడ్డి గారిని, వేదిక పైన ఉన్న నాయకులందరితో నా ప్రార్థన, నా విజ్ఞప్తి. సమయం ఎక్కువ లేదు. ఇరవై ఏడు నాడు పోలింగు, ఇరవై ఐదు నాడు ప్రచారం చివరి రోజు. దయచేసి మీతో ప్రార్థన ఏంటంటే, తమ్ముడు రాకేష్ రెడ్డి అభ్యర్థి, కానీ మూడు జిల్లాల పరిధిలో ఎన్నిక, ముప్పై నాలుగు నియోజకవర్గాల పరిధిలో ఎన్నిక, నాలుగు లక్షల డెబ్బై మూడు వేల మంది ఓటర్లు, ముప్పై నాలుగు నియోజకవర్గాలు. కాబట్టి ఒక్కొక్క ఓటర్ని కలవడం, ఒక్కొక్కరికి విజ్ఞప్తి చేయడం అంటే అది మానవ మాత్రం సాధ్యమయ్యే పని కాదు. దయచేసి శేఖర్తో, వెంకటేశ్వర రెడ్డి గారితో, ప్రభాకర్ అన్నతో, అమరేందర్ గౌడ్ గారితో, అదేవిధంగా నా సోదరులందరితో కూడా, భువనగిరి నియోజకవర్గ నాయకత్వం మొత్తంతో కూడా నా ప్రార్థన, రాబోయే ఐదారు రోజుల పాటు ఈ పదమూడు వేల మంది ఓటర్లకి మనం బాధ్యత. మేము విద్యార్థుల దగ్గర ఫీజులు వసూలు చేయకుండా రేపు కాబట్టి మాకు ఓటేయండి, ఇది తప్ప ఇంకో సమాధానం లేదు, ఇంకొక సమాధానం రాదు. మరి గుడి మనం కూడా కట్టినాం, ఎక్కడో కాదు, మీ భువనగిరి పక్కనే బ్రహ్మాండంగా యాదాద్రి ఆలయాన్ని అపురూపంగా వెయ్యేళ్ల పాటు నిలిచిపోయే విధంగా నిర్మించిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు. గుడి కట్టడమే ప్రాతిపదిక అయితే గుడి కట్టడమే ఓటేయడానికి ప్రాతిపదిక అయితే యాదాద్రి కట్టింది కేసీఆర్ గారు. కానీ యాదాద్రి మాత్రమే కాదు, కేసీఆర్ గారు ఆధునిక దేవాలయాలు కూడా కట్టింది. మోడర్న్ టెంపుల్స్ ఆఫ్ డెమోక్రసీ అంటాం. మన కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్, మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం లాంటి ప్రాజెక్ట్ కట్టడంతో పాటు అందులో కట్టిన ప్రతి రిజర్వాయర్ కూడా దేవుడి పేరు పెట్టిండు కేసీఆర్ గారు. బ్యారేజీలు కడితే Lakshmi barrage, Saraswati barrage, Parvati barrage. రిజర్వాయర్లు కడితే మల్లన్న పేరు మీద మల్లన్న సాగర్, పోచమ్మ పేరు మీద కొండ పోచమ్మ సాగర్, రంగనాయక స్వామి పేరు మీద రంగనాయక సాగరు, ఇంకొద్ది కిందికి పోతే రాజరాజేశ్వర సాగరు, అన్నపూర్ణ. ఇట్లా దేవుళ్ళ పేర్ల మీదనే, మానవ మాత్రుల పేర్లు పెట్టలేదు, అతిశయానికి పోలేదు, దేవుళ్ళ పేర్ల మీదనే రిజర్వాయర్ కట్టిండు. ఇటు యాదాద్రి దేవాలయం కట్టిండు. అది ఒక్కసారి ఆలోచించండి. మీరందరూ రైతు బిడ్డలు. ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు? నేను ముఖ్యమంత్రి అవుతా ఉన్నా, డిసెంబర్ తొమ్మిది నాడు నేను ముఖ్యమంత్రి కాగానే మొట్టమొదటి సంతకం పెడతా రెండు లక్షల రుణమాఫీ మీద. మీరు ఎవరెవరైతే లోన్ తెచ్చుకోలేదు ఇప్పటిదాకా, అర్జెంటుగా బ్యాంకు కొండి, ఎంబడే కొండి, రెండు లక్షల రుణం తెచ్చుకోండి, నేను సంతకం పెడతా, నా బాధ్యత రుణమాఫీ చేస్తా అన్నాడు. మరి డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది పోయింది, ఫిబ్రవరి తొమ్మిది పోయింది, మార్చి తొమ్మిది పోయింది, ఏప్రిల్ తొమ్మిది పోయింది, మే తొమ్మిది కూడా పోయింది, తొందరలోనే జూన్ తొమ్మిది ఆరు నెలలు కూడా నిండబోతా ఉంది. మరి మనం ప్రశ్నించాల్సిన అవసరం లేదా? ప్రభుత్వాన్ని అడగాల్సిన అవసరం లేదా? ఒక రైతు బిడ్డగా మళ్ళీ మోసపోదామా? ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఒకసారి ఒకసారి ఎవరైనా